ముంగిట్ల ముగ్గురు పారేటి ఏరులో పచ్చ.
అందరికీ నమస్కారం. నిన్న నామినేషన్ రోజు మీరు చూసుంటారు, మన రాలే. మీ అందరి సహకారం వల్ల నిన్నే విజయం అనిపించింది. మొన్నే మనకి 24వ తారీఖే మన ఓటింగ్ అయిపోయినంత ఘనంగా మన నామినేషన్ పర్వం జరిగింది. మరి మాగుంట శ్రీనన్న గారు ఆ రోజు రావాల్సి ఉండే, ఆ రోజు అక్కడ ఉండడం రాలేకపోయారు. ఈ రోజు మన మధ్యకు వచ్చి మిమ్మల్ని అందరినీ కలవాలని వచ్చున్నారు.
ఉగ్ర గారిని ఎమ్మెల్యేగా మనం ఒకసారి చూసాం. అయితే నాకు పుట్టి బుద్ధి తర్వాత ఒక నియోజకవర్గ స్థాయిలో ఒకేసారి గ్రాంట్ 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు ఈ విధంగా తెచ్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నాడా ఈ కనిగిరి నియోజకవర్గంలో? రమారమీన 1200 కోట్ల రూపాయలతో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గంలో చేసినటువంటి ఏకైక నాయకుడు ఉగ్ర నరసింహారెడ్డి గారు మాత్రమే. ఉగ్ర గారు రేపు మళ్ళీ మనకి తిరిగి ఎమ్మెల్యే అయితే ఆయన ఐదు పథకాలు పెట్టుకొని ఉన్నాడు. ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి 5 పథకాలని స్వచ్ఛందంగా నేను ఖచ్చితంగా రేపు ఎమ్మెల్యే అయితే ముఖ్యమంత్రితో పోరాటం చేసి నా కనిగిరి ప్రాంత అభివృద్ధికి నేను దోహదపడతాను. అదేవిధంగా ఇంకా చాలా రకాల పథకాలతో ఆయన ముందున్నాడు, సొంతంగా చేయగలడు, చేయగల సత్తా ఉన్నటువంటి నాయకుడు. ఏదైనా సరే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నా ప్రాంతానికి ఇది కావాలని చెప్పే గట్సుని అడిగేటువంటి గట్సు దమ్మున్న నాయకుడు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు మాత్రమే.
పల్లెలో ఇంత జనసమూహం చూడటం చాలా రోజుల తర్వాత ఇదే. దీనికి మనకేమనిపిస్తుందంటే ఉగ్రన్న వస్తే మన నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరుగుతుందనే విషయం మీ అందరికీ కూడా ఆశాభావంతో ఉన్నారని తెలుస్తుంది. మనం అందరం కూడా తప్పకుండా ఉగ్రన్నను గెలిపిస్తూ అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారిని కూడా గెలిపించి అత్యధిక మెజార్టీతో మనం తీసుకెళ్ళామంటే మనకు తప్పకుండా ఉగ్రన్న ఎన్ని చేశాడో మనందరికీ తెలుసు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులు ఇప్పటికి కూడా మనకు గుర్తున్నాయి. దాని తర్వాత ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు, మనందరికీ తెలుసు వాళ్ళు ఏం చేయలేదని. మళ్ళా ఉగ్రన్న కావాలనే ఉద్దేశంతో నేను కూడా ఉగ్రన్నకు సపోర్ట్ చేస్తాననే ఉద్దేశంతో ఇక్కడ రావటం, ఈ మధ్య తిరగటం జరిగింది. మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా పనిచేసి ఉగ్రన్నను గెలిపించాలని, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాల్సింది కోరుతున్నాను. Thank you.
ఈరోజు మన నాయకుడు ఉగ్ర నరసింహారెడ్డి గారు నిన్న నామినేషన్లోనే ఆయన విజయాన్ని మనం ఖరారు చేశాం. అట్లే మన ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆయన కూడా విజయాన్ని మనం నిన్న నామినేషన్లోనే చూసాము. ఈరోజు మనం ఈ జనాలు ఇంత వచ్చారంటే నిన్న నామినేషన్ రోజుకు ఎంతమంది వచ్చారో ఈరోజు ఊహించకుండా అరగంటలోనే మెసేజ్ పోతే మీరందరూ ఇలా వచ్చి ఈ సభను ఇంత విజయవంతం చేశారంటే అలాంటి చెరువు ఏ నాయకుడు 30 ఏళ్ళ నుంచి బ్రిటిష్ వాళ్ళ పాలనలో కూడా అప్పుడు ఆ చెరువు కట్టాలన్నారు, అది కట్టలేకపోతే మన నాయకుడే కట్టాడు. రేపు మళ్ళా దానికి కాలువలు కూడా మన నాయకుడే చేపిస్తాడు. అదే కాక పొగాకు బోర్డు బదులు పోవాల్సిన వాళ్ళం మనం కనిగిరిలో పెట్టాడంటే అది మన నాయకుడు ఘనతే. తర్వాత అదిను కాక మండే గొర్రెల మండే కూడా మన నాయకుడే చేశాడు. రేపు నిమ్స్ మన పిల్లలు ఉద్యోగాలు కావాలంటే మన ఈ నిమ్స్ని మన మాగుంట సార్ గారు, మన ఎంపీగా ఎమ్మెల్యే గారు.
మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగనే మన కనిగిరి టైగర్ ఉగ్ర నరసింహారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినట్టు జన అభిమానులకు అందరికీ నా ధన్యవాదములు. జనాలు అనేది ఇప్పుడే పెద్దనే చెప్పాడు, మన మండలంలో జనాలు ఎప్పుడు పార్టీ కోసం కష్టపడేవాళ్ళు. నేను ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి పార్టీ కోసం ప్రతి ఇల్లు తిరుగుతున్నా. ఆ చెరువులు కాలువ తీయాలని నా కోరిక. అట్లాగనే ఇంకొకటి ఉంది, మాకు వెలుగొండ ప్రాజెక్టులో మా పీసీపల్లి మండలంలో ఇస్తున్నా.
కార్యకర్తకు నా పాదాభివందనం. అదేవిధంగా ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి మాగుంట శ్రీనివాస్ గారు 2 ఓట్లు వేసి అత్యధిక పేరుతో గెలిపించాలని కోరుకుంటాను. బ్రిటిష్ కాలంలో నుండి కానటువంటి పాలేటి గారు మరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు దమ్మున్న నాయకుడు కాబట్టి చేయగలిగాడు. ప్రస్తుతం ఆ పాలేడు ప్రాజెక్టు నిరుపయోగంగా ఉంది. దానికి కాలువలు తవ్వించి రైతాంగానికి ఉపయోగపడి రైతాంగానికి నీళ్లు వచ్చే విధంగా అన్ని చెరువులకు నీళ్లు నింపే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
ప్రాంతం వలసలతోటి అదేవిధంగా ఫ్లోరైడ్ సమస్యతోటి బాధపడుతున్నాము. ఈ సమస్యకు పరిష్కారం వీళ్ళిద్దరు తీరుస్తారని ఇంతమందిగా ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరూ కోరుకునేది ఏంటంటే మాకు తాగునీరు, ఈ వలస ప్రాంతం కాబట్టి కనిగిరి స్టేట్లోనే వలస ప్రాంతంలో ఫస్ట్ ఉంది. వలసలు నాపాలంటే మాకు నిమ్స్ కావాలి. అదేవిధంగా మాకు త్రాగునీటి సమస్య భారీగా ఉంది సార్. ఈ రెండు మీరు కేంద్రం నుంచి మంచి నిధులు తీసుకొచ్చి మాకు నీటి సమస్య లేకుండా చేయాలని కోరుకుంటూ.
మన శాసనసభ అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి ముందుగా నమస్కారాలు. ప్రజలు ఈరోజు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికలు రానే వచ్చాయి. రేపు మే 13వ తేదీన రాబో ఎలక్షన్లలో మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, మన ముక్కు గణేశ్వర గారిని అత్యధిక మెజారిటీ కల్పించి చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇస్తాం. అదే నిరూపించిన దాత మన మాగుంట గారు. అలాగే ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకోవాలనే కోరికతోటి అన్ని వదిలి, ఇంటి వదిలి ప్రజల కోసం నేనున్నాను అని చెప్పేసి ఈరోజు 5 సంవత్సరాల నుంచి పారిపోకుండా, బెదిరిపోకుండా, వంగిపోకుండా, లొంగిపోకుండా ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం కృషి చేస్తూ ఈరోజు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కార్యకర్తలు కాపాడుకుంటూ నేనున్నాను అనే ధైర్యం ఇస్తూ ఈరోజు కనిగిరిలో తిరుగులేని విజయాన్ని సాధించబోతున్నాడు.
మీరు అడుగుతున్న పాలేటిపల్లి రిజర్వాయర్కి వెలుగొండ కాలువ అనుసంధానం చేయడానికి గతంలోనే మనం ప్రణాళిక తయారు చేసుకుని ఉన్నాం. 12 కిలోమీటర్లు ఇప్పుడున్న కాలువ నుంచి ఒక డెడ్గైన సొరంగం మనం కాలువ కొడితే ఇక్కడికి వచ్చి మన చెరువులోకి వెలుగొండ కాలువ నీళ్ళు వచ్చి పడతాయని నేను 2014 ముందే రిపోర్ట్ తయారు చేసింది. ఆ రిపోర్ట్ గవర్నమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఆలోచన మీరు చేయాల్సింది ఒకటే, 5 సంవత్సరాలు మనం పాలించే వ్యక్తులు ఎటువంటి వారు ఆలోచించండి. కాబట్టి ఈసారి అవకాశం వచ్చింది, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాబోతుంది. మరి జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎంత త్యాగం చేశారంటే పార్టీ ఈ రాష్ట్రం బాగుపడాలని వారు జనసేనలో కూడా తక్కువ సీట్లు తీసుకొని మనం ముందుకు గెలవాలి, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని చెప్పి వారు సపోర్ట్ చేయడం జరిగింది.
పీసీపల్లి గ్రామానికి వచ్చేసినప్పుడు మీరు చూపించిన ఆదరణ ఆప్యాయత అనేది మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మర్చిపోలేదని తెలుపుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు ఎన్నికల సమయంలో సోదరులు ఉగ్ర నరసింహారెడ్డి గారు మేమిద్దరం మీ దగ్గరికి ఆశీస్సుల కొరకు వచ్చున్నాం. ఈ ఎన్నికల్లో మమ్మల్ని ఇద్దరిని సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక శాతంగా కూడా గెలిపించాలని మిమ్మల్ని అర్జించడానికి కొరకు వచ్చాం. ఆ విధంగా ఇప్పుడు వేల పరిశ్రమలు వస్తాయి, వేలాది ఉద్యోగాలు కూడా. సమయంలో ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా మీ అంగా ఉండింది. దానికి మాగుంట కుటుంబం అన్నగారు సుబ్బరామరెడ్డి గారు వరకు వచ్చింది, కరిగిరికి వస్తుంది. నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న తర్వాత కేంద్రంలో కూడా ఏమీ లేదు. ఈ గవర్నమెంట్ లో ఏం జరిగిందంటే ఏమీ లేదు చెప్పు.
మీరు తప్పకుండా మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించవలసిందిగా కోరుతూ, మన ప్రాంతం వెనకబడ్డ ప్రాంతం, వలసలు నివారించాలనేది మా లక్ష్యం కాబట్టి ఈ ప్రాంతంలో కంపెనీలు పెట్టి ఆ నిమ్స్ ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని 2014లోనే అప్పుడు అన్నగారితో ఢిల్లీ పోయి ఆ ప్రాజెక్టు గురించి మాట్లాడడం చేసి ఈ ప్రాంతాన్ని తీసుకురావడం జరిగింది.
రెడ్డిని ఒక 7 పంచాయతీలకు నాకు అప్పచెప్పి, సరే నా చేతైన వరకు మీ అందరూ సహకరించారు, నా చేతైన వరకు మీరు కూడా నాకు బాగా సంఘీభావం తెలిపారు. నాకు అది ఒకటే సంతోషము. ఏదన్నా తప్పులు పప్పులు ఉంటే నన్ను క్షమించి, ఇంకా ఏదన్నా ఉంటే తెలియని ఉంటే మీరు నాకు తెలియపరిస్తే నేను కూడా మీ జాడల్లోనే నడుస్తాను.
మనకు 5 పనులు ఉన్నాయి. ఫస్ట్ నిమ్స్, తర్వాత ట్రిపుల్ IT, తర్వాత రైల్వే లైను, పోతే ఇంటింటి కొలాయి, వెలుగొండ ప్రాజెక్టు. ఈ 5 పనులు మనం సాధించుకోవాలంటే మన ఉగ్ర నరసింహారెడ్డి గారిని, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి.
పెదర్లపాడు గ్రామ ప్రజలకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎంపీ అభ్యర్థి మాగుంట సుబ్బరామిరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, మన కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ముక్కు నరసింహారెడ్డి గారికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన కనిగిరి నియోజకవర్గం డెవలప్ అవ్వాలన్నా మనం సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో ముక్కు నరసింహారెడ్డి గారిని, అంతకంటే ఎక్కువ మెజార్టీతో జిల్లాలో మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలవాలని కోరుకుంటూ మనం అందరము కష్టపడి మన ఓటు మనం వేసుకోవడమే కాకుండా మనం ఒక్కొక్కరు 10 ఓట్లు 15 ఓట్లు వేపించి అఖండ మెజార్టీ తోటి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఉగ్ర నరసింహారెడ్డి గారికి, మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అందరికీ ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుమైన 2 ఓట్లేసి గెలిపిస్తానని మీ అందరికీ నమస్కరించి చెప్తున్నాను.
రెండు ఓట్లు, ఒకటి ముక్కు నరసింహారెడ్డి గారికి, రెండో ఓటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సైకిల్ గుర్తు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించి.
లాస్ట్ మన
చాలా మంది యువకులు కూడా ఉన్నారు. యువకులతో పాటు పెద్ద వయసు వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు సర్పంచ్ గారు కూడా ఆశీర్వదించారు మమ్మల్ని ఇక్కడికి వచ్చినప్పుడు. ఇర్లపాడులో అపూర్వమైన ఆదరణ చూపించారు. ఈరోజు అసెంబ్లీకి పోటీ చేస్తున్న ఉగ్ర నరసింహారెడ్డి గారు, నేను మాగుంట శ్రీనివాసరెడ్డి పార్లమెంట్కి పోటీ చేస్తున్నాను. ఈ ప్రాంతాల అభివృద్ధి అంటే మా ఇద్దరి వల్లే అవుతుందనే నమ్మకంతో మీరు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి వచ్చారు.
తెలుగుదేశం జెండా చేతబట్టినాడో.
హలో, సైలెంట్ గా ఉండాలి, దయచేసి సైలెంట్ గా ఉండండి. ఇప్పుడు హలో హలో, పూలు చల్లబాకండి, ఇక కళ్ళల్లో పడుతున్నాయి. సైలెంట్ గా ఉండండి. మన ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట నరసింహారెడ్డి గారు ఇద్దరు వచ్చారు. తప్పనిసరిగా ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులు. మనం తర్వాత జూన్ 4వ తారీఖు 5వ తారీఖు అందరూ సంబరాలు చేసుకోవచ్చు.
రేపు మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని కూడా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన ప్రాంత. ఒక 5 హామీలు మనకి వెలిగొండ ప్రాజెక్టు మన ప్రాంతానికి వచ్చి మన మోపాడు రిజర్వాయర్ కి ఆ నీళ్లు ఇవ్వగలిగితే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతూ ఉంటుంది. గుర్తుపై మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుపై మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుపై మన ఓటు ముద్ర.
ఇద్దరిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి మనం ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సర్పంచ్ బాలాగారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్.
మే 13వ తారీఖు మాగంటి శ్రీనివాసులు రెడ్డిని అధిక మెజార్టీతో సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ తీసుకురావాలని కూడా పామూరు మండల పార్టీ తరఫున చెప్తున్నాను. అట్లే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి కూడా మంచి మెజార్టీ 40-50 వేల మెజార్టీ తీసుకొచ్చి మనం మాగంటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా మన కనిగిరి నియోజకవర్గానికి ముందు నుంచి కూడా మంచి త్యాగం చేసి ఉన్నారు వాళ్ళు. అప్పట్లోనే మాగంటి సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు మన పామూరు కనిగిరిలో కూడా వేసిన విషయం మన అందరికీ తెలుసు. బట్లగుంటూరు ప్రజలకు కానీ మన పామూరు మండలం మొత్తానికి కూడా తెలుసు. కానీ రేపు మే 13వ తారీఖు మాగంటి శ్రీనివాసరెడ్డిని మంచి మెజార్టీతో ఒంగోలు పార్లమెంట్ లో గెలిపించాలని కూడా ఈ సభ కోరుకుంటూ జై తెలుగుదేశం, జై హింద్ తెలుగుదేశం.
మే 13 జరిగే ఎలక్షన్లో మరి ఎంపీ గారిని మరియు మన ఎంపీ అభ్యర్థి గారిని మరియు మన ఉగ్ర నరసింహారెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం.
మన బట్లగూడూరు సెంటర్లో ఈ జనాన్ని చూసేస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇప్పుడే మనము గెలిచి రేపు జూన్ 4వ తారీఖున మనము ఉల్లాసంగా ఉండే ఏర్పాటు ఇప్పుడే కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే ఎలక్షన్ రేపు మే నెల 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మన పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి అలాగే ఉగ్రనరసింహారెడ్డి గారికి మన పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీలో గెలిపించి వారిని గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాము.
అందరూ కలిసి.
వచ్చి ఇక్కడంతా కృషి చేయడం కూడా మంచిదని కోరుకుంటున్నాం.
ఇప్పుడు యారో సింగ్ మాట్లాడాల్సిందే. ఈరోజు యువకులు మాట్లాడాల్సిందే.
అందరికీ నమస్కారాలు. బొట్లగూడూరు ప్రాంతం అంటే మీకు తెలిసిందే, ఎప్పుడు కూడా మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారికి అత్యంత ప్రియమైన గ్రామం ఇది. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటే మీరు చూపించిన ఆదరణ ఆప్యాయత కూడా మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేదని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలుపుకుంటున్నాం. ఈ రోజులందరూ కూడా పువ్వాడ వెంకటేశ్వర గారు ఉన్నారు, పట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వర గారు ఉన్నారు, ఇంకా ఇంకా అందరూ ఉన్నారు. ఉన్నప్పుడు కూడా ఎవరు వచ్చినా ఏం కావాలంటున్నారు? తెలుగు సైకిల్ గుర్తుకే 2 ఓట్లు వేస్తాం మేము. 13వ తేదీ వరకు ఆగ వేల మంది వచ్చి ఆహ్వానించారు. ఆ రోజే వారి గెలుపు అనేది కూడా నిర్ణయం అయిపోయిందా కాలేదా? పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ నిమ్స్ ప్రాంతాల్లో పరిశ్రమలు అవసరం అనేది కూడా ఆలోచిస్తున్నారు. మన చెరువు కూడా బాగు పెట్టుకునే దానికి ప్రయత్నం చేస్తాం. దయచేసి మీ పవిత్రమైన ఓటుని.
నా పేరు వీరపనేని పెద్దన్న, పీసీపల్లి మండలం, పాతపల్లి విలేజ్. జగన్మోహన్ రెడ్డి చేసే మోసాలకి అమ్ముడు వారు నీతి నిజాయితీగా ఈసారి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీకి 175 సీట్లలో ఘన విజయం సాధించడం గ్యారంటీ. రాష్ట్రంలో టీడీపీ పార్టీ, కేంద్రంలో ఎన్డీఏ కూటమి పార్టీ ప్రభుత్వాలు చేయబోతున్నాయి. టీడీపీ పార్టీ అంటేనే ఎస్సీ, ఎస్టీ, బీసీల పార్టీ. ఈ పార్టీకి జగన్మోహన్ రెడ్డి వీళ్ళని పెట్టిన ఇబ్బందులు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక విద్యార్థి కావచ్చు, ఎలాంటి వాళ్ళు ఎస్సీలకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్ సౌకర్యం కానీ, ప్రతి ఆ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం కానివ్వండి, రైతుకి 20,000 రూపాయలు ఆర్థిక సాయం కానివ్వండి, తర్వాత ప్రతి మహిళకు 1,500 రూపాయలు ప్రతి నెలకి ఆ డబ్బులు కానివ్వండి, తర్వాత నిరుద్యోగులు ఎంతమంది డిగ్రీ అయి ఖాళీగా ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతిగా 3,000 రూపాయలు ఇవ్వటానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రేపు బీసీలకు కూడా ప్రత్యేకమైన కోర్టు ఏర్పాటు చేయడానికి కూడా మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడని ఈ సభాముఖంగా చెప్పడం అయింది.
నా పేరు కోమడగుంట్ల వీరయ్య, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి, వెంగళాయపల్లి గ్రామం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మరి ఉపయోగించిన ఫ్యాక్టరీలు అయితేనేమి, అభివృద్ధికి కావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి, అన్నాక నీమ్స్గా ఇక్కడ దగ్గరలో పెచ్చర్లోపల్లి మండలానికి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన నీమ్స్ అయితేనేమి, ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించి మరి ప్రభుత్వానికి ఆదాయం చేసి తద్వారా పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమం అయితేనేమి చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చి కేవలం ఈ సంక్షేమ పథకాలన్నీ మోసం చేస్తూ ఎస్సీలు బీసీలను వాడుకొని వారి కార్పొరేషన్లు కూడా నిర్వీర్యం చేసి ఈరోజు మరి అన్ని కులాలకు అన్ని మతాలకు ఒకే విధంగా చేసి కార్పొరేషన్లో నిధులన్నీ మరి ఏ లెక్కలో మరి ఎవరికి ఇవ్వకుండా మరి అభివృద్ధి అని అభివృద్ధి అని చెబుతున్న జగన్మోహన్ రెడ్డి మరి సమాధానం చెప్పాలి.
నా పేరు గుంటగాని జోసఫ్, నియోజకవర్గ ఎస్సీ సెల్ ఆర్గనైజింగ్ కార్యదర్శిని. నాది బుడ్డారెడ్డిపల్లి గ్రామం. ఈ జగన్ పాలన ఒక సైకో పాలనలాగా ఉంది, కానీ అసలు అభివృద్ధి అనేది శూన్యం. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్ట్ని 73% చేశాడు. జగన్ వచ్చిన తర్వాత నేను పూర్తి చేస్తానని దాన్ని రివర్స్ టెండరింగ్ తీసుకొని అలాగే నిర్వీర్యం చేసి ఆ విధంగా అసలు ఎక్కడ కూడా ఏం చేయకుండా ఆఫ్ చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క కిలోమీటర్ కూడా రోడ్లు వేయలేదు.
మా పీసీపల్లి మండలంలో టీడీపీకి 5,000 నుంచి 7,000 మెజార్టీతో విజయం చేకూరుస్తుందని, మన రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం చేసిన ఘనత ఆ జగన్మోహన్ రెడ్డికే దక్కింది.
ఈ పక్కనే ఉన్నా, వస్తున్నా.
ఈసారి మన నాయకుడు రావటం, రాజధానికి 33,000 ఎకరాల్లో భవన నిర్మాణాలు కానీ మళ్ళా యథావిధిగా రాష్ట్రాన్ని రాజధాని ఉన్న రాష్ట్రంగా సరిచేయాలంటే ఆ నాయకుడు మన విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడికే దక్కాలి, మళ్ళా దక్కుతుంది. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో మన రాష్ట్రం పూర్తిగా డెవలప్ చేసే ఈ 5 ఏళ్లలోనే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తారు. అన్ని రోడ్లు ఉగ్ర గెలుపును ఎవరు ఆపలేరు. ఆ విజయానికి 6 మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు.
కానీ ఎవరు చేయని అభివృద్ధి మా ఉగ్ర నరసింహారెడ్డి గారు పాలేటిపల్లి రిజర్వాయర్ కానివ్వండి, పాలేటి బ్రిడ్జి కానివ్వండి, నిమ్స్ కానివ్వండి, ట్రిపుల్ IT కానివ్వండి, ఇది కనిగిరి పొగాకు బోర్డు కానివ్వండి, ఏదైనా సరే మా ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వంలో అంతైనా ఇంతైనా జరిగింది. కావాలంటే ఉగ్ర నరసింహారెడ్డి నాయకత్వంలో జరిగింది. కానీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం ఆగకుండా అభివృద్ధి ప్లస్ సంక్షేమం రెండు కలిసి చేస్తారని మేము గౌరవంగా నమ్ముతున్నాము. పోయినట్టు 175, 160, 160 ఒక్క సీటు తగ్గదు. ఒక్క సీటు తగ్గకుండా 160 కలిసి TDP, Janasena, NDA government వచ్చిన తర్వాత చూడండి మీరు ఏ విధంగా చేస్తారో.